నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
స్త్రీ ఎప్పుడైతే గర్భధారణ ధరిస్తూ ఉంటుందో, ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది మెంటలీ డిస్టర్బ్ అవుతూ ఉంటారు, మానసికంగా ప్రశాంతంగా ఉండరు.
అవునమ్మా,
ఆధ్యాత్మిక పరంగా మనం చూసుకున్నట్టయితే ఆ విధంగా అవడానికి గల కారణాలు ఏంటంటారు? మనం వారిని ఆ టైంలో కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండేలా చేయాలంటే ఏ విధంగా హెల్ప్ చేయొచ్చు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్టయితే?
తప్పకుండా తల్లి. ఇక్కడ ప్రధానంగా ఎవరిని తీసుకున్నప్పటికీ కూడా యుక్త వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా దుష్ప్రభావాలు ఎక్కువైపోతుంటాయి. ఎందుకంటే యుక్త వయసు చాలా ప్రధానమైనటువంటిది. అన్ని వయసుల్లోకెల్లా చాలా ప్రాధాన్యత అనేటువంటిది యుక్త వయసుకు ఉంది. యుక్త వయసు వచ్చి ఒక జంటని కలిపేటువంటి విషయంలో అనేకమైన ప్రతిబంధక శక్తులు ఉంటాయి. ఇక స్త్రీ పురుష సమాగమంతో సృష్టి కార్యం జరుగుతుంది. ఈ సృష్టి కార్యం జరగకుండా అనేకమైన అసురీ శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి. చూడండి, వివాహం చేసేటప్పుడు అప్పటిదాకా బాగున్న ముసలాళ్ళు చనిపోతుంటారు, లేకపోతే ఏదో విధమైన విఘ్నాలు వచ్చేస్తుంటాయి, ఏదో రకమైన ఆటంకాలు వచ్చేస్తుంటాయి, లేకపోతే ఆడపిల్లలకి టైం కాకుండా కాని టైంలోనే ఋతుక్రమం వచ్చేస్తూ ఉంటుంది. ఏదో విధంగా ఆ జంట కలవకుండా ఆపే ప్రయత్నమే జరుగుతుంది. ఈ సృష్టి కార్యం అనేటువంటిది ఏదైతే ఉందంటే, జంట కలవడం అనేటువంటిది దైవ కార్యం అయితే, ఆ జంటని విడగొట్టడం అనేటువంటిది అసుర కార్యం. అంచేత ఇది ఒక మహాయజ్ఞం అన్నమాట. స్త్రీ పురుష సమాగమం అనేటువంటిది ఒక మహాయజ్ఞం. అటువంటి యజ్ఞానికి అసురీ శక్తులు ఏ విధంగా మామూలు ఋషీశ్వరులు చేసేటువంటి బాహ్యపరమైనటువంటి హోమ యజ్ఞయాగాది క్రతువులకి అసురీ శక్తులు ఏ విధంగా అయితే ఈ రక్తమాంసాదులు వేసి ఆటంకం కలగజేస్తుంటాయో, ఈ యొక్క స్త్రీ పురుషులు ఇరువురు గృహస్థాశ్రమాన్ని శ్రీకారం చుట్టేటప్పుడు కూడా అనేకమైన అసురీ శక్తులు ప్రయత్నం చేస్తాయి ఆపడానికి. చూడండి, సంబంధం కుదిరిపోయిన తర్వాత కూడా పాడు చేయడానికి చూస్తారు. అదేవిధంగా పెళ్లి పీటల మీద కూడా పాడు చేయడానికి చూస్తారు. పెళ్ళి అయిన తర్వాత కూడా పాడు చేయడానికి చూస్తారు. పిల్లలు పుట్టిన తర్వాత పాడు చేయడానికి చూస్తారు. ఆఖరి పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా జంటను విడగొట్టడానికి చూస్తుంటారు. అక్కడ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేయడానికి చూస్తుంటారు. ఇవన్నీ కూడా అసురీ శక్తులే. అయితే ఈ యొక్క వివాహ సమయంలో కూడా భయంకరంగా దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తే జంట కలవకుండా ఉండేది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముందు మీరు వేసిన ప్రశ్నకి సమాధానం చెబుతాను. ఎప్పుడైతే స్త్రీ పురుష దివ్య సంయోగం జరిగిందో, ఎప్పుడైతే అండం కాస్త పిండమైపోయిందో, అక్కడి నుంచి వృద్ధి అనేటువంటిది ప్రారంభమవుతుంది. శిశువు గర్భంలో పెరుగుతూ ఉంటాడు. ఆ పెరిగినప్పుడు ఆ శిశువు చనిపోవడానికి రకరకాలైన దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తాయి.
గర్భస్థ శిశువుని మృంగడానికి ఎన్నో శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి. అదేవిధంగా గర్భస్థ శిశువు మరి ఎర్లీగా, అంటే ప్రీ బోర్న్ అంటాం కదా, ఎర్లీగా పుట్టేసి చనిపోవడానికి అవి బాగా ప్రయత్నం చేస్తుంటాయి. గర్భంలోనే చంపడానికి ప్రయత్నం చేస్తాయి, గర్భస్రావం అవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అదేవిధంగా చనిపోయిన శిశువులు పుట్టడానికి ప్రయత్నం చేస్తుంటాయి. రకరకాలైనటువంటి దాడులు స్త్రీ పైన జరుగుతుంటాయి. ఆ జరిగినటువంటి సందర్భంలో స్త్రీ చాలా భయంకరంగా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, అమ్మాయి పెద్ద మనిషి అయినప్పుడు ఆ చాప కింద కత్తి పెడతారు, చీపురు పెడతారు, చేట పెడతారు, చెమ్ము పెడతారు. ఈ తర్వాత అదేవిధంగా ఒక ఆడావిడ, ఒక పెద్ద ఆవిడ కాపలా పెడతారు. అదేవిధంగా ఒక తాటేగ బొమ్మకి వస్త్రాలు కట్టి పక్కన కూర్చోబెడతారు. ఆ సమయంలో తొలి ఋతుక్రమం ఆరంభమైన సమయంలో కూడా దుష్టమాంత్రికులు ఆ యొక్క పాపను నాశనం చేయడానికి అనేక రకాలైనటువంటి ప్రయోగాలు చేసి చంపడానికి ప్రయత్నం చేస్తారు. అందుచేత ఆ వస్త్రాలు దొరకకుండా చేస్తుంటారు. మన వాళ్ళు చూడండి, పెద్దవాళ్ళు ఏం చేస్తారు, ఆ తొలి వస్త్రాన్ని జాగ్రత్తగా చాకలకు అప్పగించి చల్లబరిచేస్తారు దాన్ని. ఆ వస్త్రాలు ఎవరికి అందకుండా జాగ్రత్త పడిపోతుంటారు. అదేవిధంగా ఆ సమయంలో చాలా జాగ్రత్తగా మరి ఉదయం సాయంత్రం రకరకాలైనటువంటి పెద్ద పెద్ద ముత్తైదువుల్ని, కన్యల్ని పిలిపించి వాళ్ళకి పేరంటాళ్ళు అవి పెట్టి ఎన్నో దానాలు ఇప్పిస్తుంటారు. పేరంటాల్లో ఎన్నో రకాల తాంబూల దానాలు, ఫలదానాలు ఇవన్నీ ఇస్తుంటారు. అలాగే కీడు భోజనం అంటారు. కీడు భోజనం అంటే ఏంటి? ఎవరైనా చనిపోయినప్పుడు రజస్వలైనటువంటి భోజనం కూడా కీడు భోజనం అంటారు. ఆ కీడు తోలడానికి అన్నదానం చేస్తుంటారు. అదేవిధంగా వివాహం కుదిరిన తర్వాత మనం ఏం చేస్తాం, తాంబూలాలు మార్చుకుంటాం. తాంబూలాలు మార్చుకునే సమయంలో గౌరీ పూజ చేస్తాం. అదేవిధంగా మరలా మనం ఏం చేస్తాము, విఘ్నేశ్వర బియ్యం మీద కడతాం, విఘ్నేశ్వర పూజ చేస్తాం. అదేవిధంగా పెళ్లి కూతురు చేసిన తర్వాత మళ్ళీ గౌరీ పూజ చేస్తాం. అదేవిధంగా గంపలో కూర్చోబెట్టి మళ్ళీ గౌరీ పూజ చేసి పెళ్లి పీటల మీద తీసుకొస్తాం. మళ్ళీ మాంగళ్యానికి గౌరీ పూజ చేసి మళ్ళీ అమ్మాయి మెడలో కట్టిస్తాం. అలాగే మన తలంబ్రాలు కూడా మళ్ళీ గౌరీ పూజ చేసి తలంబ్రాలు పోయిస్తాం. అదేవిధంగా మనం ఏం చేస్తాం, గృహప్రవేశం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం. అది అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాము, ఈ తొలి రాత్రి అప్పుడు కూడా మనం ఏం చేస్తాం, గౌరీ పూజ చేసి దంపతులందరికీ కూడా దంపతాంబూలాలు ఇచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ప్రవేశం చేస్తాం. అక్కడ చూడండి, పువ్వులు, సుగంధ పరిమళ ద్రవ్యాలు ఉన్నటువంటి ప్రదేశానికి దుష్టశక్తులు చేరలేవు. మురికి వాసన ఉన్న దగ్గరికి చేరతాయి దుష్టశక్తులు. అయితే పరిమళ ద్రవ్యాలు, పువ్వులు, తర్వాత సెంటులు, సువాసనలు, అగరధూపాలు, ఈ స్వీట్స్, తర్వాత పండ్లు, పాలు, ఇవన్నీ మంగళ ద్రవ్యాలు ఎప్పుడైతే పెట్టేస్తామో దుష్టశక్తులు చేరలేవు. వారి యొక్క దివ్య సమాగమం అనేది శుభముహూర్తంలో జరిగిపోతుంది.
గర్భం నిలిచింది. నిలిచిన దగ్గర నుండి కూడా ఈ దుష్టశక్తులు అనేటువంటివి భయంకరంగా ప్రభావం చూపిస్తూ ఈ యొక్క పిండాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఆ సందర్భంలో ఈ పాపకు సంబంధించినటువంటి ఈ యొక్క ఆత్మ ఉంది చూసారా, అది పోరాడుతూనే ఉంటుంది. నా బిడ్డ జోలికి వస్తావా, తస్మాత్ జాగ్రత్త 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 అని. ఆ సందర్భంలో తల్లి దుష్టశక్తులతో చేసే పోరులో ఆమెకి మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. ఎప్పుడు అప్సెట్ అయిపోతూ ఉంటారు, మాటి మాటి కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, నీరసం వచ్చేస్తుంది, చూడండి నిస్సత్వం అయిపోతారు ఒక్కసారిగా. పాపం వాళ్ళు అప్పటిదాకా భావన వాళ్ళు ఒక్కసారి నిస్సత్వం అయిపోతుంటారు. అంటే వీళ్ళ యొక్క ఆత్మశక్తి ఏదైతే ఉందో ఆ దుష్టశక్తితో పోరాడుతుంది అనమాట. ఈ విధంగా జరుగుతూ ఉండగా ఇంకా రక్షణ మనకి ఎప్పుడైతే 5వ మాసం వచ్చేసరికి ఏంటంటే ఇంకా ప్రయోగ ప్రభావం ఎక్కువైపోతుంది. ఇంకా అతి త్వరలో శిశువు బయటకు వచ్చేస్తాడు. అంచేత రాకుండా ఉండడానికి ఇంకా ప్రయోగాలని అన్ని శక్తులన్నీ కూడా ప్రయత్నం చేస్తాయి. ఆ సందర్భంలో ముత్తైదులతో ఏం చేస్తారు, సీమంతం చేస్తారు, గాజులు, తర్వాత అలాగే చక్కగా పువ్వులు ముడిపిస్తారు, పాపిట్లో సింధూరం పెట్టిస్తారు, కుంకుమ పెట్టిస్తారు, వాళ్ళతో మంత్రాక్షతలు అక్షతలు ఆశీర్వచనంగా ఇప్పిస్తారు. అది కూడా సంతానవంతులైనటువంటి స్త్రీల ముత్తైదులతోనే ఇవన్నీ చేయించడం అనేది జరుగుతుంది. వాళ్ళ యొక్క రక్షణ, ఆ ముత్తైదులు సాక్షాత్ గౌరీదేవులే, వాళ్ళ యొక్క రక్షణ అనేటువంటిది ఈవిడికి కలుగుతుంది సీమంతంలో బొట్టు పెట్టడం ద్వారా. అప్పటి నుంచి బొట్టు పెట్టుకోవాలి ఈ జీవితాంతం. ఇక మనం ఆ బొట్టు పెట్టుకోవడం అనేది కొనసాగించాలి, అప్పుడు పిల్లలకు రక్షణ వచ్చేస్తుంది. అలాగే గర్భం నిలవడానికి స్త్రీలు పురుషులు ఇద్దరూ కూడా జపించాల్సిన ఒక మహామంత్రం షష్ఠీ మంత్రము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రియ భార్య దేవసేనాదేవిని మూల ప్రకృతి ఆరవ అంశం కనుక ఆవిడ షష్ఠీదేవిని పిలుస్తారు. ఆవిడ యొక్క మహామంత్రాన్ని రోజు 108 సార్లు చొప్పున జపం చేయడం ద్వారా గర్భం నిలుస్తుంది, గర్భం వృద్ధి అవుతుంది, అదేవిధంగా చక్కగా డెలివరీ అవుతుంది. ఆ మంత్ర సాధనతో పిల్లలందరూ కూడా చక్కగా వృద్ధి అవుతారు. అంచేత ఆ చల్లని తల్లిని ఆరాధన చేయడం ద్వారా, మహామంత్రం సాధన చేయడం ద్వారా వీళ్ళు మానసిక ప్రశాంతతను పొందగలుగుతారు, గర్భస్థ శిశువుని రక్షించుకోగలుగుతారు.
ధన్యవాదాలు గురువు గారు. చాలామంది గర్భస్థ స్త్రీలందరికీ అవసరం ఈ సబ్జెక్ట్. Thank you అండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.